అందరూ వినండి, వినండి. అందరూ ఒకటేసారి మాట్లాడితే ఏం అర్థం కాదు. కొంచెం వినండి అమ్మా, మీరు వినండి కొంచెం. అందరూ ఇగో, అందరు మాట్లాడితే ఏమైనా అర్థమవుతుందా? మీరు వినండి ఒకసారి.
ఒకే రోజులో అందరు దరఖాస్తులు ఇవ్వలేరు, సాధ్యం కాదు. అందరు ఖాళీగా పట్టుకొని.
అయితే మన కుబీర్ మండలంలో ఉన్నటువంటి కుబీర్ కేంద్రంలో ఇవాళ గ్రామ సభ నిర్వహించగా అక్కడ ఉన్నటువంటి యువకులు, పెద్దలు, అదేవిధంగా గ్రామస్తులందరూ ఆ గ్రామ సభను బైకట్ చేయడం జరిగింది. అంతేకాదు, ఆ గ్రామ సభను ఇలా అందరూ బహిష్కరించి ఏకతాటిగా ఈ గ్రామ సభకు ఇక నిర్వహించొద్దు, ఇక్కడ మాకు న్యాయం జరిగే వరకు మేము ఈ గ్రామ సభను నిర్వహించబోము అని అక్కడ తేల్చి చెప్పేసిందన్నమాట. అసలు ఏం న్యాయము, ఏం జరిగింది, ఎందుకు ఇదంతా అని అనుకుంటున్నారా? అయితే దీనికి గల కారణం ఏమంటే మొత్తము అక్కడ వచ్చినటువంటి యువకులు ఒక డిమాండ్ పెట్టడం జరిగిందన్నమాట. ఇక డిమాండ్ ఏంటంటే ఈ గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ లేడట. గత నెల రోజుల నుంచి అయినా ఇక్కడ లేడు. ఈ నెల రోజుల నుంచి అయినా ఎక్కడో ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిండు. అంతకుముందు ఆయన ఎన్నో అవకతవకలు చేసిండు. అంతేకాకుండా రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా అక్కడ పేరు నమోదు చేసుకోలేదు. అవకతవకలు చేసుకుంటా మొత్తం కింద మింద చిందర విందర చేసేసిండు. అదేవిధంగా ఒక్కొక్క గల్లీలో 20-20 రోజుల నుంచి నీళ్ళు వస్తలేవు. అదే కాకుండా ఇక్కడ కరెంటు పెట్టలేదు, బల్బు పెట్టలేదు, రుణమాఫీ జరగలేదు, అదేవిధంగా రైతు భరోసా పడలేదు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల గురించి తప్పుగా క్రియేట్ చేసి వేరేళ్ళకి ఇచ్చేసిండు. పేదవాళ్ళకు అన్యాయం జరుగుతున్నదని ఇట్లా ఆడ ఉన్నటువంటి యువకులందరూ పెద్ద మొత్తంలో రచ్చ రచ్చ చేయంగానే ఆడ ఉన్నటువంటి గ్రామస్తులు అదేవిధంగా పెద్ద మనుషులు పరిగెత్తుకుంటగా గ్రామ పంచాయతీ దగ్గర వచ్చిళ్ళు. వచ్చిన తర్వాత చూసేసరికి నిజంగానే ఆడ మొత్తము రచ్చ రచ్చ జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ ఒక తాటికి పై వచ్చి చల్ ఈ గ్రామ సభను నిర్వహించాం, పంచాయతీ సెక్రటరీకి రావాలి, అప్పుడు గ్రామ సభ నిర్వహించాలి అని తెలవంగానే ఆర్ఐ సార్ గిట్లా మన డిపిఎల్ఓ సార్కు ఫోన్ చేసి, సార్ ఈడ గ్రామ సభ నిర్వహించరట, జర మీరు వీళ్ళకి చెప్పండి అనగానే ఇక వాళ్ళకి మస్తు గుస్సా వచ్చింది. చూడులే ఎట్లా ఒక్కరి మీద ఒక్కరు కాడ మొత్తం గరం అయి మన ఆర్ఐ సార్కు అదేవిధంగా ఎంపీడీఓ సార్కు మొత్తం ఆడ ఇగో ఈ విధంగా ఆడ నిలదీసిందన్నమాట. దాంతో ఎంపీడీఓ సార్ పాపం ఇగో ఆడ ఏం చెప్పాలో అర్థం కాక వాళ్ళ మాటలు వినుకుంటా నిల్చున్నాడు. ఇక అంతట్లానే పోలీసులు వచ్చి కూడా ఆగండి పోయి ఒక్కొక్కరు మాట్లాడండి అని చెప్పిండ్రు. అయినా కూడా మనోళ్ళు ఆడ లేదు, మా సమస్యకు పరిష్కారం జరిగే వరకు ఇక్కడ గ్రామ సభ నిర్వహించొద్దు అని చెప్పేసిండ్రు. ఇక అంతట్లానే ఈ విషయం తెలుసుకున్నటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు కుబీర్ గ్రామానికి వెళ్ళి ఆడ వాళ్ళ యొక్క ఈ ప్రాబ్లమ్స్ను తెలుసుకోవడం జరిగింది. ఈ ప్రాబ్లమ్స్ను తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి యువకులకు, అదేవిధంగా గ్రామస్తులకు, అధికారులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు, మహిళలకు, రైతులకు ప్రతి ఒక్కరికి అక్కడ పిలుచుకొని అక్కడ కూర్చోబెట్టుకొని వాళ్ళకందరికీ సంజాయించడం జరిగిందన్నమాట. అంతేకాకుండా ఈ సమస్యకు వెంబడి పరిష్కరించాలని అక్కడ ఈ అధికారులకు సూచించడం జరిగింది. ఒకసారిగా మొత్తం దీంట్లో ఉన్నది మీరే చూసుకోండి.
కన్ఫర్మ్ చేస్తా చెప్పండి, చెప్తేనే ఇస్తాం అప్లికేషన్.
లేకుంటే టైం పాస్ చేయమని
టైం పాస్ చేయాలి. ఇంతకుముందు ఇచ్చినాం అప్లికేషన్లు.
అన్న రాతపూర్వకంగా ఇయ్యని, రాతపూర్వకంగా యాజ్ ఎంపీడీఓ, ఎంఆర్ఓ మనకు ఇయ్యాల. ఇప్పుడు ఇయ్యాల అప్లికేషన్ పెడితే ఎన్ని రోజులకు ఇస్తాం?
సార్, మీరు రేషన్
వీళ్ళు ఇయ్యాల ఖచ్చితంగా. వీళ్ళు కలెక్టర్ కు చెప్తారా, మినిస్టర్ కు చెప్తారా, ఎవరికి చెప్తారా?
రేషన్ కార్డు ఇస్తేనే అప్లికేషన్ ఇస్తాం,
మాకు రాతపూర్వకంగా ఇప్పుడు ఇయ్యాల అయితేనే అప్లికేషన్ పెడతాం, లేకపోతే పెట్టాం
లేకుంటే బైకాట్ చేస్తాం గ్రామ సభ.
ఇవాళ క్యాన్సల్.
ముందటే పెట్టండి మీరు.
లేకుంటే గ్రామ సభ బైకాట్ చేసేస్తాం.
బైకాట్ చేస్తాం.
రాతపూర్వకంగా మీ నుంచి కావాలా?
మళ్ళా రెండో
మీ నుంచి మాకు రాతపూర్వకంగా కావాలా?
ఇప్పుడు చేయాలి వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళు ఏమంటున్నారో రాసుకోండి. రెండోది ఉన్నది వాళ్ళకి కన్ఫ్యూజ్ ఏం పోవాలంటే అర్థమైంది వినండి. దానికి అక్కడ మీరు లిస్ట్ పెట్టారు, అది శాంక్షన్ కాదు, కన్ఫర్మ్ కాదు, అది ఓన్లీ ఉన్నది సర్వే చేసిన లిస్టు. అయితే పబ్లిక్ మనం ఏం హామీ ఇవ్వాలంటే ఇప్పుడు ఇయ్యాల రేపు ఎల్లుండి ఇంకా లేనోళ్ళ పేర్లు అప్లికేషన్ తీసుకోవడానికి ఉందా లేదా? ఉంది. అది వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏం సపోర్ట్ అక్కడ చదివిండ్రు, చదివిన తర్వాత దాంట్లో ఏమున్నది, నా పేరు లేదు, బాధపడతా లేదా? అయితే అది ఓన్లీ సర్వే అవ్వది. ఇప్పుడు ఈ రోజు నుంచి ఇక్కడ కౌంటర్ పెట్టండి, మీరు ఇక్కడ 200-300 అప్లికేషన్ పెట్టండి, ఆల్ డిపార్ట్మెంట్ పెట్టేసి ఉన్నది. ఎవరు ఏ అప్లికేషన్ రేషన్ కార్డు కావాలన్నాడు రేషన్ కార్డు కానీ హౌసింగ్ అంటే హౌసింగ్ ఏది ఉన్నా అది అక్కడ పెట్టుండి నింపుతారు. ఒక పద్ధతితో మీరు చేయండి. ఇంత పెద్ద గ్రామ పంచాయతీలో మీరు అవునండి, మీరు ఇక్కడ మైక్ ఉండాలా, ఒక పద్ధతి ఉండాలా, ఇంత పెద్ద గ్రామ పంచాయతీ ఉండాలా కదా. అది లేకుంటే అలా జరాగు జరాగు మీరు సిస్టమ్ లేకుంటే ఎట్లా ఉంటుంది చెప్పండి. అంటే ఇది పద్ధతి కాదు. అలా అన్నది కనిపిస్తున్నది మీకు, కానీ అది నిజమావు కదా.
అన్న ఇప్పుడు
ఒకరొకరు మాట్లాడు.
ఇగో మెయిన్ సెక్రటరీ లేడు సార్.
ముందు ఆఫీసర్లకు వేసేయాలి లోపట్ల, ఇవి ఎంక్వైరీ చేసిన వాళ్ళకు ముందు వేసేయాలి. ఈవో లేనప్పుడు అది దీనికి జవాబుదారు ఎవరు?
పంచాయత్
స్పెషల్ ఆఫీసర్ ఎందుకు రాకచ్చిండు?
గ్రామ పంచాయతీ వచ్చి అడిగినా మేము మండలం
ఎప్పుడు కూర్చున్నాడు? పిలువు లోపట్ల పిలువు, ముందర పిలువు ఆయనకు. ఇప్పుడు ప్రశ్నిస్తేనే మీకు న్యాయం అవుతుంది, లేకపోతే న్యాయం కాదు.
దేవుడు కానే కాదు. ఇది అన్న ఇది లోపల అయిపోతుంది, లోపల అయిపోతుంది.
మీరు చూడలేనా? ఎవరు కూడా చూసుకుంటా ఉంటే ఇట్లా
ఏ విషయానికి
ఈవో అన్న అది కాదు, ఈవో ఆడున్నాడు, ఈవో ఎటు పోయిండు?
ఎన్ని రోజుల?
ఈవో ఎటు పోయిండు సార్? ఎవరు ఎవరు ఒక్కో 2 సంవత్సరాల ఆరు ఈవోలకు ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు?
అవునండి, కారణం ఏంది? ఆయన కారణం ఏంది?
ట్రాన్స్ఫర్ పెట్టలే ఎట్లా?
చెప్పండి. మీకు అడిగే వాళ్ళు లేరా?
అంటే అడిగే వాళ్ళు ఏం చేసిండు ఆయన?
ఎందుకు పంపించిండు?
ఆయన పని ఏం చేసిండు?
అలా పంపడానికి గల కారణం ఏంది?
ఏం పని చేసి పోయిండు ఆయన? మరి వచ్చిండు ఎందుకు, పోయిండు ఎందుకు, మీరు తీసుకున్నారు ఎందుకు, పంపిలేందుకు?
పైసలు ఇస్తే పనులు పైసా 10,000 20,000 ఇస్తే పనులు అయినాయి. చెప్పండి, చెప్పండి.
చెప్పండి. అవును, స్పీకర్ ఆన్ చేసి కలెక్టర్ మాట్లాడండి.
ఇవాళ ఇంత పెద్ద గ్రామాన్ని
ఈ గ్రామ సభకి ఇన్ఛార్జ్ ఎవరు? ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎవరు తీసుకున్నారు? వచ్చిండు కాదు, మీరు తీసుకున్నారు, మీరు తీసుకున్నారు. అదే సార్, ఏదైనా కూడా మీరు తీసుకున్నట్టే, యాక్సెప్ట్ చేసినట్టే కదా. మరి ఎందుకు పంపిల్లు? లే, మరి ఎప్పుడు పెట్టింది సార్? ఎట్లా పెడతారు మీరు? రిలీవ్ ఎట్లా చేసిండ్రు మీరు? ఎవరికి? కలెక్టర్ మాట ఫోన్ చేయండి సార్. అది కాదు, మీరు చేయాలి, ఫోన్ చేయాలి ముందు కలెక్టర్ సార్ గారికి ఫోన్ చేయండి.
ఆయన వచ్చి ఎన్ని నెలలా సార్? ఆయన వచ్చి ఎన్ని నెలలు అయింది?
అందరు మెచ్చుకున్నారు. బెల్గావ్ పంచాయత్ సెక్రటరీ మెచ్చుకున్నాడు, విజయ్ సార్ మెచ్చుకున్నాడు, ఇప్పుడు వచ్చిన రాజేశ్వర్ సార్ మెచ్చుకున్నాడు, కానీ కుబీర్ మెచ్చకలేదు.
అందరూ మంచోళ్ళే.
ఏం వర్కర్ సార్?
ఆయన కోర్టులో పంచాయతీ సెక్రటరీ
అన్ని జరగాల, అన్ని జరగాల, అన్ని జరగాల.
మోసం చేద్దామని
వచ్చినప్పుడే అందరు పోవాలా
సార్. ఇగో పటేల్ గారు, ఒక దేవాలయానికి శిఖరం ఉంటే అందం, దేవాలయానికి శిఖరం ఉంటే అందం, రాజుకు కిరీటం ఉంటే అందం, గ్రామ పంచాయతీ సెక్రటరీ ఉంటేనే అందం.
సార్?
సెక్రటరీ లేని గ్రామ పంచాయతీ
అవసరం లేదు, తాళం పెట్టేద్దాం, తాళం పెట్టేసి వెళ్ళిపోదాం. అందరు ఈయనే రావాలి, ఈయనే కూర్చుందాం. తాళం పెట్టేసి ఈయనే పోదాం మనం. పక్క పెట్టేద్దాం, గ్రామ పంచాయతీ తాళం పెట్టేసి ఈయనే కూర్చుందాం మనం. రావాలా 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 రావాలా? అన్న ఇదే స్పెషల్ ఆఫీసర్ అడుగుతే జిమ్మేదారు తీసుకోకొచ్చింది అన్న, జిమ్మేదారు తీసుకోకొచ్చింది ఈయన జిమ్మేదారు తీసుకోకొచ్చింది ఇంకా స్పెషల్ ఆఫీసర్. స్పెషల్ ఆఫీసర్ జిమ్మేదారు లాఠీ చార్జ్ చేయండి, మనం మీద చేయండి, మనం తిందాం, మనం తిందాం.
ఒకే రోజులో అందరు దరఖాస్తులు ఇవ్వలేరు, సాధ్యం కాదు. అందరు ఖాళీగా పట్టుకొని తిరుగుతున్నారు.